నీకు తెలియని ఈ ఇంట్లో పనులు చేసులే కానీ రామరామ శుద్ధులు ఇవన్నీ నీకు
గట్టిపోతా అవ్వతోటి తెలియదు. ఈ రావరావ శుద్ధులు రాగట్ల పెట్టరు మాకేమెరక.
అడుగుపో అడుగు.
అడుగుతా బాచనా. అమ్మా పార్వతవ్వా, అవ్వ ఎత్తు ఎత్తున సంవత్సరం మీద మనమే ఆడదానికి ఇంత అద్దరు పడతాడు
ఏంది ఉరుములు ఉరుతాను, మెరుపులు మెరుతాను, ఎంత తప్పు చేసిన వాటిని
ఏమో నీ మొగల తాళేంప. ఓ పొద్దు ఉక్తే మూడు గుణాలు ఉంటాయి వాళ్ళకు.
ఎందుకే
మీ తాళేంప మొగను వేసుకున్న వాళ్ళకి ఆ శరీరానికి ఇరవై గుంటల పొలం కొనుక్కుంటే నాటు వేసుకుంటే వాటిలో తిరిగి గడ్డి పక్కకు వేసుకుంటే మోనాలు కొడుతుంది.
ఆగా గడ్డి మొగడు అనుకోవాలి.
ఎందుకు ఎట్లా ఎత్తానో సంసారం
అలా కూడా అట్లా కాదు బిడ్డ, ఇప్పుడు ఏమన్నాడు ఆయన?
ఏమన్నాడు ఎరికేనా? బట్టంతా బసమైంది, బాలంత రూపు ఏర్పడ్డది, మట్టాల కాదు మోచేతులో పడ్డది. దీనికి కారణం ఏందో అంటాడమ్మా.
అమ్మా నేను కనుక నేను అడవిలోకి పోతే చెట్ల కిందకి పోతా అంటే చెట్ల వీణ ఉన్న పుష్పాలు రాలి నా మీద పడితే నా ఒళ్ళంత కనుక నేమి మరి పసుపు సాయ అయిపోయింది. అమ్మా నేను కనుక ఒక జలబింద పట్టుకున్నానా, పూలకు పుట్టిక పట్టుకున్నానా, ఇట్లా చేతులు ఊపుకుండా పోతా అంటే మరి జబ్బల్లో ఉన్న నీరు కనుక కిందికి జారి ఈ పుట్టలో వచ్చిపోయిన వరుసలు గాలి చేతులు సన్నమై చేకట్లు వదలై మట్టల గాజులు మోసేతులు పడ్డాయి. అందుకని తప్పు ఉన్నదా?
ఏ ఏ తప్పలే అవైనా వాడికి వెళ్ళలే కాబట్టి ఏం తప్పలే. ఆ సమాధానం మేము చెప్తాం.
ఏ ఆడ కూర్చున్నావా నువ్వు?
మినిగాలు వాపులెక్కి మిక్కిడెక్కలు వదిలే అంటే పలువురు రాళ్ళ పెంచి మరి కనుక నేను కుక్కమూతి రాళ్ళ పెంచి నడుచుకుంటూ పోతాను. నా కాళ్ళు కనుక నేను పొక్కులు ఒడిచి పొక్కులు ఊసిపోయి నవరుసులు గారి ఆ మినిగాలు వాపులెక్కి మిక్కిడెక్కలు వదిలే.
దీనికి ఏం తప్పలే, సమాధానం చెప్తాడు. కూర్చోపో రా లంజముడ నాలుగు సబ్బులు భయ్యా పా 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 మాట దోత్తలే భయ్యాని బాంచను
ఏం చేయాలి అది నీకు?
ఏమన్నది ఏందట?
చెప్పింది సమాధానం. మీక్కడే కలిపి బిర్రైనా మినిగాలు ఊపిన అంటే అడవికెళ్ళి పోతా అంటే పలువురాలు దొక్కుంటే విందట, కుక్క మూతి రాలేనికెళ్ళి విందట.
నేను ఎన్ని రాళ్ళు చూసి నేను కుక్క మూతి రాళ్ళు ఎత్తుంటే
నీ మూతిలా కుట్టి
లంగముండ. ఓహో, కుక్క మూతి రాళ్ళు అంటే ఇప్పుడు పిల్లలకి ఎరికైనా సున్నపు రాళ్ళు. సున్నపు రాళ్ళను దొక్కితే పొక్కులు మాత్రం అటువంటి అచ్చి పొక్కులు వచ్చిపోయి నవరుసులు కానీ
మీక్కడే కలిపి బిర్రాయి మినియాలు ఊపినాయట.
దీనికి ఏం తప్పు లేదా?
ఏం తప్పులేదు.
ఈ ఒళ్ళంతా మరి బట్టంతా పసుపై బాలంతా రూపుకొచ్చిన
అడవిలోకి వెళ్ళి ఆ చెట్ల కిందకి వెళ్ళి పోతా అంటే చెట్ల పూల పూతలు మీద పడి బట్టంతా బస్సు అయింది, బాలంతరు వేరుపడ్డాట. దీనికి ఏం తప్పు లేదు.
చేతులు తాగినాయి.
మరి చేతులు ఆయన అంటే ఓ చేత జలాన్ని జలబిందా, ఓ చేత పూల బుట్టి పట్టుకొని ఇట్లా ఊపుకుంటా ఊపుకుంటా పోతా అంటే ఆగులంటే అట్లా చెప్పాలి ఆగు.
నువ్వు మెల్లగా ఊపే.
మరి ఆ ఊపిన చేతులకు ఉరులు దిగి ఒంటెలు నీరు జబ్బాలు కచ్చి, జబ్బాల నీరు మోసేతులు కచ్చి, మోసేతులు నీరు మట్టలు కచ్చి, మట్టల నీరు ఆ గొల్లగుంటే వెళ్ళిపోయి చేతులు సన్నమైన చేకటోలే మట్టాల కాదు మోసేతులు పట్టి ఏం తప్పులేదు.
అట్లా అవుతుందా?
ఏ
ఏమో అయితే కావచ్చు.
నువ్వు ఎప్పుడన్నా వేనవా నీళ్లకు?
అవుతుందయ్యా, మొన్న నాకు అట్నే అయింది.
నేనా ఎప్పుడైనా బకెట్లో బిందె పట్టుకపోయినా అనుకో ఇట్లా పోతుంది.
అబ్బా అబ్బా
పోయేది.
ఊగడియా
చేతులు ఊగితే సాగుతాయి అని
సాధ్య నాకు ఎరక అనుభవం తప్పులేదు బాంచను.
దీనికి తప్పు లేదా? అయిన దానికి వచ్చి పూజ కట్టమని సంతానం ఇస్తా.
ఈ లంజబాడుకు మంచి మంది వస్తారు, వీడు ఎప్పుడు వస్తాడు కదా.
ఏందే
ఏమంటే రమ్మని పూజ కట్టమంట బాంచను.
అది భయం ఉండాలి.
అమ్మా పార్వతమ్మ
ఏమంటే
ఇవన్నీ సామాన్ చెప్పిన వాళ్ళే పన్నీరు పేరు కుక్కలు కిల్ల కిల్లలు అవుతాండు వచ్చి పూజ కట్టమని అత్తపా.
జర రా బిడ్డ. మరి అప్పుడు పార్వతమ్మ పరమేశ్వర వేటి కచ్చింది పార్వతీదేవి. మెల్ల మెల్లనరా మేల
లలిత విచారా నీ తలుపులెల్ల తీరును రా దయకొనిరారా.
మెల్ల మెల్లనరా మెల్ల మెల్లనరా మెల్ల
ఏల మరిస్థితివో నాగుల వేడా, నన్ను ఏల మరిస్థితివో నాగుల వేడా, నిన్ను నేను మరువదుర్య కన్నుల వాడా.
కోకుమని
ఓని కూచటిగా కోగిల గణమా, కోకోమని కూచటిగా కోగిల గణమా, కేకల వేయను కోటి గణమలా.
మెల్ల మెల్లనరా మెల్ల మెల్లనరా.
రామేల కురాలలిత విచారా నీ తలుపులెల్ల తీరును రా దయకొనిరారా.
నీ తలుపులల్లా దయగొనిరారా.
ఓ ఏంది బాంచాను మామూలు కోసం ఉతుకున్నా మీకు సరే తాడు.
నీ బొమ్మల కోసం ఏంది
ఏమంటే నేను బాంచాను, మళ్ళీ ఏమైంది?
ఇట్రా
అత్త నాకు
వద్ద నడక మంచిగున్నది. నువ్వు
నువ్వెటు నువ్వెటు పోతారు బయటికి?
ఎడువమంటారు ఇట్రా.
మళ్ళరా మళ్ళరా.
అత్తను బాంచాను.
ఏందే అలా పట్టుకున్నదా?
ఓయా భయానికి ఇలా పట్టుకున్నది అది ఎక్కడ బాంచాను.
ఇట్రా.
ఇట్లా మెల్లగా.
మంచిగా వచ్చింది వచ్చింది మంచి
ఇచ్చిందా? పార్వతిని చూసినవా?
చూడలే బాంచాను.
మరి ఏం చూస్తానవే?
నీ కాళ్ళకన్నా ఎప్పుడు ఇరుతుందో చూస్తాను.
బీరకాయల పొట్ట బిర్రుగా అయింది, మెడలు దాగిన కంతల్లో మరి కళ్ళు పోయి కంతల్లో పడ్డే, కట్టుకున్న తాలి పోయి ఐలయ్య గుంటలాడు.
ఆత్మకుంటారా?
ఇదేంటిది అన్నవాటిది కారణమేమి?
ఆత్మ నాకెవరికి బాంచాను, మేమే అడగాను.
అడుగు. నేను అడగానా?
మేమే ఆడతాం మేము ఆడతాం అన్నీ కోసం. అమ్మా పార్వతమ్మా
ఏ గంత ఉంటుందా మొగోనికి?
ఎట్లా చేస్తున్నావా సంవత్సరం?
ఉరువున ఉరువు
నేనైతే ఏడులో ఎల్లారబోతును.
గట్లుండదా? నేను ఏం తప్పు చేస్తుంది?
ఏ మగ పుట్టుక ఊడితే ఆడిది పుట్టుక ఊడితే మగోని అరిచేతల బెల్లం పెట్టి మోసేత నాకియారే. నువ్వు ఉన్నావు, నీ మొగడు ఉన్నాడు, నువ్వు ఉన్నావు.
అందరు నాకు
ఏ నా మొగడు తినవాడి తినాలి, ఉండవాటి ఉండాలి, పండువాటే వండాలి.
అందుకే పోతాడు కదా.
ఆగో ఆగో ఇప్పుడే అవతలి పోయేస్తాడట. అయ్యో అందరు ఒక తీరు ఉంటారు. నా మొగడి ఊరికే పాట వస్తాయి, పాట పాడేస్తాడు. ఏం పాట?
సరేనమ్మా.
కానీ ఒక మాట అన్నాడు అమ్మా, ఎందుకు అంటే బిరగా రీతిగా బిరిగా పొట్టేరు పడుతుంది, మెడలు ఆయన కళ్ళు కనగంతల పడ్డే, కట్టుకునే తాలి బొట్టు ఆత్మ గుంటాల పడ్డది.
ఏమన్నాడు?
దీన్ని కారణంగా చెప్పు అన్నాడవ్వా.
అమ్మా నేను అడవిలోకి వెళ్ళి పోతంటే ఓ పూట తిన్నట్టు ఓ పూట ఉపాస్తా ఉన్నట్టు.
ఆకు మురుగు నీళ్ళు
మరి ఆకుమురుగు నీళ్లు తాగిన నా కడుపులో కనుకనేమి మురిగిపోయిన నీళ్లు తాగిన ఆకు వాళ్ళ నీళ్లు తాగిన మరి నా కడుపులో కనుకనేమి ఏమి జరిగిందో తెలియదు అమ్మా.
కళ్ళు
మరి కళ్ళు పోయి కనంతలబడంటే నేను కనుక ఎర్రగా ఎండలు నడిచిపోతా అంటే ఆ సూర్యకిరణాలు రాకి కనుక కళ్ళు పోయి కనగంతలబడ్డాయి.
సూర్యకిరణాలు
నేను ఏ చెట్టుకి ఏ పుష్పాలు ఏ చెట్టు కనుక పత్రి ఉన్నా చూసుకుంటూ పోతే మెడలు తాగినాయి. కట్టుకున్న తాళ్ళు పోయి ఆత్మగుంటల పడ్డది. అందుకేం తప్పుందా?
ఏం తప్పులే మీ స్వామి చెప్తాడు కూసోపో.
ఇంకా ఇంకా అంతే బిడ్డ.
గంతే కదనవ్వా.
కానీ
ఏ నువ్వు కూసో, ఏ నువ్వు కూసోవా నువ్వు?
నువ్వైతే భయ నువ్వైతే భయపడవు బిడ్డ.
ఏ నేను భయపడతానవ్వా? ఎందరు భయపడి నీ భయపడా?
గదే బిడ్డ, నువ్వు భయపడకు.
ఏ నువ్వు ఆడ కూసావా? గంతే నేను చెప్తాగు.
అరే మొగోడు చూసినట్టు ఉండాలి, గిన్ని అద్దులు పడతాడు, ఏ ఆడి సంవత్సరం చేస్తుంది ఇంత నేను చెప్తా. అయ్యా అయ్యా పరమేశ్వర
చెప్పే
ఏమన్నదేమి పార్వతమ్మ?
చెప్పిందయ్యా, బీరగా రీతిగా బిరగా పుట్టేర్పడుతుంది ఏందమ్మా అంటే అడవికి వెళ్ళి పోతుంటే ఆకు మురుగు నీళ్ళు ఆయన ఆ నీళ్ళు అయితే నాకు ఇట్లా అనిపిస్తుంది బిడ్డ, పొట్టు బింది అంటుంది.
ఏందాట కారణం? గుర్తుబ్బింది
మరి ఆ మెడలు ఆయన కట్టుకున్న తాలిబొట్టు ఆత్మగుంటాలు పడ్డాయి, కలువే కనగంతలు పడ్డాయి అంటే మరి ఆ ఏ చెట్టుకి ఏ పూన ఏ చెట్టుకి ఏ పూన ఇట్లా చూసుకున్న అంటే మెడ తాగినాయి. తూర్పుకు సూర్యుడు ఉదయించుడు, ఆ సూర్యకిరణాలు వచ్చి ముఖాన్ని కొట్టి కలువే కనగంతలు పడి మెడలు దాగి కట్టుకున్న తాలిబొట్టు ఆత్మగుంటలు.
దాచి నువ్వు చెప్పినావు కాబట్టి నమ్మిన మీతో శరణం వచ్చి పూజగట్టు అని సంతానం అడుక్కోమాను.
అమ్మ రామమ్మయ్య పూజ సంతానం అనుకో.
మరి అప్పుడు చూడు కనుక బాల పార్వతమ్మరా ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్ముడు కొందు పరలో నీతో నౌనందు.
ఓ దేవానిందో ఏమనంద పరమాత్మను అనుకుందా పరలోనితో ఎవనందా.
దేవా నిన్ను ఏమనందు పరమాత్ముడు మనకొందు పరలో నీతో నౌనందు.
ఓ దేవానిందో ఏమనంద పరమాత్మను అనుకుందా పరలోనితో ఎవనందా.
పెళ్లి పెరంటవు నీతో నందు పేరు తెచ్చదవు పెద్దల ఎందు బాగున్నావందో బాగుంటే బాసందో
బాగున్నావందా బాగుండని బాధందా.
బాగున్నావందో బాగుంటే బాసందో.
అడగబోదాం నీతో నందు వెతికిన దొరక వెలసరి ఎవనార రాజన్న కోటి లింగాల అన్న.
అడవికి ఎట్లా వేనట్టు మూడు గడియల కత్తనన్నది ముప్పై గడియలేమి చేసింది. పొయ్యి పొయ్యి వచ్చి ఇలా నా ఇంట్లో ఉన్న వస్తువులు బట్టే నా పూజలు చేస్తామున్నది. దండరేఖాలు అందుకున్నాడే రాము. రాము. తెచ్చినాడు కోపం తెల్లనోగనైనా తెచ్చినాడు కోపం ఏరుడయ్యి మండి ఆకురుడయ్యి లేదు ఎవరినా అడుగు పెట్టరా రాము. ఏమిటి పార్వతమ్మ మూడు గడియల కథనన్ను ముప్పై గడియలు ఏమి చేసినావు? ఇలా పొయ్యి పొయ్యి వచ్చి ఇంట్లో ఉన్న వస్తువులతోటే నా పూజ చేస్తాను. ఎవరింట నీళ్లు తాగినవు రామో రామా, ఎవరింట్లో నీళ్లు తాగి నిద్ర చెందిన వచ్చి మంచివి కాదు. బీరకాయల పొట్ట బిర్రిగా ఏర్పడతా ఉన్నది. నా దివాన్ని ఊడి నీతులు ఎడ్డవ పాలోని ఊడి పక్కల కొంగేసినవా, గొడ్డు కాడోని ఉంచుకున్నావా, గొర్రె కాడోని ఉంచుకున్నావా? బతుకు వీణ మన్ను పోయనే రామో రామో. పడ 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 పళ్ళు కొరికరా రామో రామో. ఏనుగంత పాదం ఎదురు పెట్టి తొక్కుడు తొక్కుడు అరవై ఆరు గిరగ దారు కుక్కలు గిరగ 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 తిరిగిపోవాలి పార్వతమ్మ. పక్కసారి బొక్కలు పల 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 అనాల పార్వతి. మంచి మాట మనవి కాసరా రామో రామ, చెడ్డ మాట శరణం తీస్తారామో రామ. నాటివాణ్ణి కూడినవా నీతులు ఎడ్డవా, గొడ్డు కాడను ఉంచుకున్నావా, గొర్రె కాడను ఉంచుకున్నావా అని పొట్ట మీద అడిగి పెట్టి తొక్కుతే ఆరు నెలలు పొట్ట అయితే అవిసిపోవాలి, మూడు నెలలు పొట్ట అయితే కడుపులో మూడు రాలి. కలియోగముల రేపు కథలై నెరుసు పరమేశుని పిల్లము గిట్ల గిట్ల అంటే ప్రతిజ్ఞ నేను ఎక్కడ ఆపుతా? దేవలోకమన్నీ తెప్పని తెత్తిన నరలోకమన్నీ నావకీర్తులు ఎత్తువే పార్వతమ్మ. అంతటి పరమేశుని పిల్లవే గిట్ల చేసిందంటే నేను ఎవరు నోరు మూస్తాం? అటువంటి పెదవు దాటితే పొలు వారు దాటే అగ మాదేవి నలుగురు తెలితే నాలుగు ఊళ్ళల్లో చెప్తారా? కూడిన వాని పేరు చెప్పవే రామో రామా.
ఏయ్, ఎవరు నేను ఉంచుకున్నది.
మరి నాదా అప్పుడు కనుక నేను పార్వతమ్మను చూడు, ఎదవీన అడుగు పెట్టి తొక్కుతా అంటే నీళ్ళ చేపను తీసి గడ్డ వీణ ఎత్తి ఎట్లా విలవిల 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 తల్లడిల్లిపోతుందో. కాళ్ళ కింద చూడు పార్వతమ్మ విలవిల విలవిల చేప పిల్లోల తల్లడిల్లిపోతుందమ్మ. కొట్టి కొట్టి కంత దూరం అనకనే భర్త నిలబడ్డప్పుడే చిన్నగా లేచి కనుక భర్త ముఖం చూసిన, నాదా పరమేశ్వర, నీ భార్య గుణం నీకు తెలియదా నాదా? నేను వనవాసే వచ్చి ఆయన వాసే వచ్చి నీ తోడికి నేను కలిసి కాపురం చేసినాము నాదా. నీ భార్య లంజనుకున్నవ దొంగ అనుకున్నవ, ఇలా ఎవరింటివి నువ్వు, ఎవరింటి కాడ నీళ్ళు తాగినవు, ఎవరిని తోనే కలిసి ఉన్నావన్నావు నాదా. నేను కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలని నేను పడరానే బాధలు పడ్డా. నేను ఒకరింటి ఓలే ఒకరింటి కాడ గిన్ని మంచులు లోపాయనయ్యా నాదా పరమేశ్వర నాదా. అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా, అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
ఆ నా దివాని కూడా లేదే ఓ నాదా,
నాదివాని కోడలేదే ఓ నాదా,
నీ తోలు తప్పలేదే ఓ నాదా,
నీ తోలు తప్పలేదే ఓ నాదా,
పాలివాని కూడా లేదే ఓ నాదా,
పాలివాని కోడలేదే ఓ నాదా,
ప్రతివాద ధర్మం వల్ల తప్పలేదు.
అతివాత ధర్మలల్లా తప్పలేదు,
అడవిలో వేన కాడ ఓ నాదా,
అడవిలో వెనకాడ ఓ నాదా,
గొర్రెల కాడవాడు కదలేదు,
వాడి వాడు కాలేదు,
ఆ గొడ్ల కాడవాణ్ణి కూడా లేదా,
వాడి వాడిని కూడలేదు,
అడవిలో తెల్లవారే ఓ నాదా,
అడవిల తెల్లవారే ఓ నాదా,
నాకు అడవిలో పొద్దుగూకే ఓ నాదా,
అడవిల పొద్దుకే ఓ నాదా,
పిల్లలు పిల్లలని పిల్లలని
పిల్లలు పిల్లలని పిల్లలని
నేను పడరాని బాధలల్లా పడ్డనయ్యా,
పడరాని బాధలల్లా పడనయ్యా,
లంజన్న మాట నీకు ఎట్లా వచ్చే
లంగన్న మాట నీకు ఎట్ల వచ్చే,
నాద లంజదాని నువ్వు ఇవాళ కనుక లంజతనం ఎట్లా అన్నావు నాదా, నువ్వు దెబ్బ కొడితే నాకు ఎవరు ఉన్నారయ్యా, ఇలా నాకు లంగో దొంగో ఎడ్డోడో గుడ్డోడో ఒక కొడుకు ఉంటే అది సొంటదైనా మావే మావ చచ్చిపోతుంది నాయనా, మావని కొట్టా కానీ నా గడ్డ వచ్చి తనకు కొడుకు లేదు, ఎడ్డిదైనా గుడ్డిదైనా ఒక్క బిడ్డ ఉంటే నాయనా మావ చచ్చిపోతారా, మావని కొట్టా కానీ అడ్డం వచ్చేటందుకు నా పాపమి పొట్టలోన ఇది వరకు నేను కొడుకుని చూడపోతుని బిడ్డను చూడపోతుని అయ్యా.
నాకు కొడుకుల ప్రేమ నాకు తెలియదాయే,
కొడుకుల ప్రేమ నాకు తెలియదాయి,
బిడ్డల ప్రేమ నాకు తెలియదాయే.
బిడ్డల ప్రేమ నాకు తెలియదాయి.
నా కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలని ఇలా తిరిగి రాని కాడ తిరిగినా నేను అడవిలో పోతే చూడు, ఎర్రగా ఎండ కొడితే మీద మిన్ను కురిసి కింద ధరణిగాల్ని నా కాళ్ళు అవుతిపోయి చూడు, పొక్కులు అవుతిపోయిన వరుసగాల్ని. నాదా ఇవాళ నువ్వు దెబ్బ కొడితే నేను అవ్వగారి ఇంటికి పోదామంటే ఆనాడు అవ్వకు కంటై నేను అయ్యకు కంటై నీతోనే వచ్చి నేను పెళ్లి చేసుకొని నా దగ్గర ఇన్నేళ్ళు అయిపోయింది. ఇలా నాకు అవ్వ నా అయ్య నాకు దగ్గర ఉంటే నా భర్త కొట్టిండు నా వీణ నిన్న పెట్టిండని నేను అవ్వగారి ఇంటికి పోతనా? అవ్వయ్య గర్భాన మేము ఒకరు కాదు ఇద్దరు కాదు ఇరవై ఐదు మంది ఆడపిల్లలము. ఆడపిల్లకు చూడు, అవ్వయ్య లేని ఆడపిల్లకు అన్నదమ్ములు ఉండాలి. కట్ట వచ్చినాడు అన్న ఇంటికో తమ్ముని ఇంటికి పోతే అయ్యో అక్క నీకేమి కట్టము నీ బాధని అడిగే తందుకు మా కన్నలు లేరు, మాకు తమ్ముళ్ళు లేరు. నా కన్నల ప్రేమ తెలవది, తమ్ముల ప్రేమ తెలవది. నాదా నువ్వు లంజన్న మాట
మాట నోటికెట్లా వచ్చి నా గురువేనాదా నీకు తెలియాలి.
నోటికెట్లా వచ్చి నా గురివే నాదా నీకు తెలియదని నీ కాళ్ళు మొక్కుదనాదో కాళ్ళు మొక్కేదాను నా కడుపులో నానాదా.
కాళ్ళు మాకులనాదా కాళ్ళు మాకేదానా కడుపులో నానాదా
అడవిలో పోతాంటే కామినో మోమినో కాసిపోసిన దయ్యము నీరు బల్లో నీరు సోవు నా కడుపులో సొరబడ్డదయ్యా. నా కడుపుల కలిమాయ నాకు తెలియదు. ఇలా చేసుకున్నోని వీళ్ళు లంజన్నాక చూడు ఈ లోకం నన్ను ఎంతమంది ఎన్ని తీర్లు అంటారు. నాదా నీ ప్రాణం ఎక్కడ, నా ప్రాణం ఎక్కడ? నా పొట్ట వీనాడు వేసి తొక్కుతి జీవి నరములు గుంజు కత్తనై. నాదా నన్ను చిత్రహింసల సావు ఏకు. నీ మనసుకు నువ్వు నా భార్య లంజతనం చేసిందని నీ మనసు కనిపించి నేను నీ కాళ్ళ కాడతల వంస్తా, నీ చేతిలో ఉన్న త్రిగొమ్ము శూలముతోటి నా గొంతులు నాటవయ్యా, నా ప్రాణం వెళ్ళిపోతుంది.
పూలాలు
నేను చచ్చిపోతే నా వారికనేమి నాకు దగ్గర ఉంటే నా బిడ్డ చచ్చిపోయిందని నా అవ్వ నా సావు చూడరాదు, నా అయ్య చూడరాడు.
కొడుకులు
నాకు కడుపులో ఉంటే కొడుకులు బిడ్డలు ఉంటే మా అవ్వ చచ్చిపోయిందని నాకు పిల్లలు ఉండేపటికి నాకు పిల్లలు ఉండేపటికి నా వీడవాడో
పిల్లలుండే బడికే పిల్లలుండే బడికే నా మీద వాడ అవ్వానే వాళ్ళ ఏడు వాళ్ళు కొడుకులన్నా లేరు బిడ్డలన్నా లేరు ఎవరు లేని దాన్ని ఉంది ఏమి బలమా అయ్యలేకేమి బలమా?
అవ్వ అనే వాళ్ళు నాకు ఎడిసేటి వాళ్ళు నాకు కొడుకుల లేరు, నాకు బిడ్డల లేరే, నేను ఎవరు లేని దాన్ని నేను ఉండి ఏమి ఫలమా లేక ఏమి ఫలమా? నాకు కొడుకులు నాకు బిడ్డలు ఉంటే ఇలా మా అవ్వ చచ్చిపోయిందని అవ్వా, మా అవ్వ చచ్చిపోయింది బాగా చదువుకొని నా పిల్లలు చూడు మంది ముఖం చూసుకుండా ఏడుస్తందుకు నా కడుపులో పుట్టిన కొడుకులు లేరు, బిడ్డలు లేరు, నేను ఎవరు లేనిదాన్ని. ఇలా నా అవ్వయ్య నాకు మంచితనం ఉంటే నా అవ్వ నా సావు చూడు నా ఎత్తడ ఎవరు లేనిదాన్నయ్యా. నీ కాళ్ళ కాడ తిరం పెడతానా, నీ త్రిగొమ్ము శూలము తోని నా ఎదలు నాటినాదా, నాకు ఏమి లంజేతనమా?
ఏమి?